హలో అండి అందరికీ. నైట్ భోంచేసిన తర్వాత కొన్ని కూరలు కొంచెం కొంచెం అన్నము అలా మిగులుతుంది కదా, ఇంకా పొద్దున్న లేసాక అవన్నీ కూడా ఒక గిన్నెలో తీసుకొని మనకి ఏదంటే కుడితి బిందె ఉందన్నమాట, దాంట్లో అయితే పోసేస్తాను. మనకు పాలు పోసాకే కుడితి బిందె అయితే పెట్టుందండి. మనం పప్పు బియ్యం ఏ కడుక్కున్నా సరే పోసుకుంటే పొద్దున్న లేసాక ఆ అక్కొచ్చి తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడైతే ఇంకా చట్నీ చేద్దామని చెప్తే వేరుశెనగ పప్పులు అయితే లేవు. ఆల్రెడీ నేను వేయించి పెట్టుకుంటాను, అవి అయిపోయినాయి అనమాట. ఇక గబగబా ఒక గ్లాస్ అయితే వేసి వేయించేసాను. ఇక్కడైతే ఇంకా పాల ప్యాకెట్ కూడా తెచ్చి కాసేసానండి. పడగలెత్తేసి మొత్తం కూడా ఊడ్చేసానమాట. హాఫ్ డే స్కూల్స్ కదా, అస్సలు టైం చాలా ఫాస్ట్గా గడిచిపోతుంది. ఈ ఎండాకాలంలో అయితే అస్సలు టైమే తెలియదండి. మార్నింగ్ హాఫ్ డే స్కూల్ అప్పుడే అనమాట. ఇంకా పిండి అయితే నేను తీసి పెట్టేసుకున్నాను ఇంకా దోశలు పోయడానికి అని చెప్పి. ఇక్కడ మా మా పెద్ద బాబుకి మా మామయ్య టై అదేనండి టై కడుతున్నారు. నేను చెప్తాను తల దుంకో అంటే అప్పుడు దుంకుంటున్నాడు. మా చిన్నోడే ఓన్గా టై కట్టుకుంటున్నాడు, ఎందుకంటే వాడు అలిగాడనమాట, కొంచెం కోపంగా ఉన్నాడు, అందుకే వాడు కట్టుకుంటున్నాడు. లేకపోతే హ్యాపీగా అమ్మ నాకు వెయ్యి అని చెప్పి వాళ్ళ తాతయ్య కానీ వాళ్ళ నాన్నమ్మ దగ్గర కానీ వెళ్తాడనమాట. ఇక్కడైతే నేనైతే అదేనండి దోశలు పోస్తున్నాను. గబగబా పిల్లలకైతే పో పోచేసి కారం చట్నీ చేశానండి, వేసి ఇచ్చేసానమాట. ఇంకా మార్నింగ్ స్కూల్ కదా, సెవెన్ అదేనండి ఫిఫ్టీ ఫైవ్ స్కూలు. నేనైతే డ్రెస్ కూడా కింద ప్యాంట్ కూడా అంటే సేమ్ వేసుకోలేదనమాట. ఇలా అయితే అయిందండి. Bye friend.